Hair fall సమస్యతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమీస్ తో జుట్టు రాలడం తగ్గించుకోండి.
ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలకి కేర్ ఎలా తీసుకోవాలి అనే ఒక డౌట్ ఉంది. చిన్నపిల్లలు అంటే ఒక పది వయసు వరకు కూడా ఉదాహరణ పెట్టుకుందాం. పది వయసు పిల్లల వరకు మీరు మీరు కేర్ తీసుకోకుంటే చాలా మంచిది. మీరు ఆ పిల్లలకి కేర్ తీసుకోవద్దు, వాళ్ళు బాగుంటారు. మీరు అతి కేర్ తీసుకోవడం వల్ల పిల్లలకే ప్రాబ్లం. మీకు అర్థమైందా? కేర్ తీసుకోకండి, వాళ్ళు వాళ్ళే హ్యాపీగా ఉంటారు. ఎట్లా సార్ హ్యాపీగా ఉంటారు అంటే, వాళ్ళు ఆకలి వేస్తే వాళ్ళే అన్నం అడుగుతారు. పిల్లలు పిల్లలు మీరు గా బాగా గమనించండి, వాళ్ళకి ఆకలి వేస్తుంటే అమ్మ అన్నం పెట్టి అంటారు. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఆకలి అయిపోయినా మనం వాళ్ళని తిను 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 టార్చర్ పెడతాం. సరే అన్నంలో వదిలేసామంటే వాడు పిల్లోడు వచ్చి పిల్లలు వచ్చి కరెక్ట్గా నిద్రపోతుంటారు. ఆ టైంలో లేపి స్కూల్ పోలే స్కూల్ పోలే వాళ్ళు టార్చర్ పెడతాం. మనం వాళ్ళని నిద్రపోనేము, మనం వద్దన్నా అన్నం వద్దన్నా అన్నం పెడతాం. విషయం ఏంటంటే పిల్లలు ఎక్కువ ఈజీగా కేర్ తీసుకోవచ్చు పిల్లల్ని, పసిపిల్లల్ని. ఇంకా చిన్నపిల్లలు చూసారంటే పిల్లలకి బాగా గమనించండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరైనా సరే చాలా చాలా ఇంపార్టెంట్. నాటుకోడిగా పెంచుతారా లేకపోతే మీరు ఫారిన్ కోడిగా పెంచుతారా బాగా అర్థం చేసుకోండి. నాటుకోడిగా పెంచాలంటే నా మాట వినండి, అర్థమైంది? ఈ Qube TV channel మూలంగా మనం చెప్తున్న విషయాలు కొంచెం వినండి మీరు. ఇంకో విషయం ఏంటంటే, మీరు పిల్లలకి అడిగినప్పుడే అన్నం పెట్టండి, మీరుగా అన్నం పెట్టకండి. ఎన్ని రోజులైనా పర్వాలేదు, వాడు అడగ వాళ్ళు అడిగినప్పుడే అన్నం పెట్టండి. బాగా నిద్రపోనియండి పిల్లలకు, బాగా నిద్రపోనియండి. ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి, బాగా నిద్రపోనియండి వాళ్ళని. వాళ్ళు అడిగినప్పుడే అన్నం పెట్టండి మీరు. ఈ తర్వాత ఇంకా చిన్నపిల్లలకి కూడా మీరు సాంబ్రాణి సాంబ్రాణి పౌడరు వాళ్ళకు కొంచెం పౌడర్ వేసి ఆ పిల్లలకి కానీ మనం కానీ మనం కానీ బాడీ మొత్తం వేస్తే వాళ్ళ ఉన్న ఆరా క్లీన్ అవుతుంది. లేదు అంటే నెమలి నెమలీకలు ఉంటాయి, నెమలీకలతో కూడా చిన్నపిల్లలకు కూడా మనం కానీ ఇట్లా విసిరేవంటే వాళ్ళ మీద విసిరారంటే మీరు కానీ వాళ్ళకి ఆరా క్లీన్ అవుతుంది, సిడిసిడిగా లేకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా రోడ్ల మీద ఇప్పుడు ముస్లిమ్స్ బాబాలు ఉంటారు, కొంతమంది వెళ్తుంటారు, వాళ్ళు నెమలీకలు తర్వాత వాళ్ళు సాంబ్రాణి పెట్టుకుంటారు కాబట్టి ఉంటారు. వాళ్ళ దగ్గర ఐదు రూపాయలు ఇచ్చారంటే వాళ్ళే మీ పిల్లలకి సాంబ్రాణి కొట్టి మీరు నెమలికలు పెట్టి క్లీన్ చేస్తారు, అది ఆరా క్లీన్ అవుతుంది. మీరు ఏమో అనుకోకండి, అది ఏదో వచ్చి డబ్బుల కోసం పనిచేసి అనుకోకండి, ఇది ఒక సైన్స్. అది అది ఆరాలో బాడీ క్లీన్ చేస్తుంది. లేదా దర్గా తీసుకెళ్ళండి, టెంపుల్ తీసుకెళ్ళండి, మీకు పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు, జ్వరం బాగా వినండి ఈ సబ్జెక్టు, జ్వరం వచ్చిన వెంటనే వెంటనే మెడిసిన్ ఇవ్వకండి. వన్ డే టూ డేస్ ఆగండి, at least at least one day ఆగండి. అట్లీస్ట్ వన్ అవర్ కూడా ఆగట్లేదు మీరు, వన్ అవర్ కాదు టెన్ మినిట్స్ కూడా ఆగట్లేదు మీరు. నాకు పేషెంట్స్ వస్తారు, సార్ పాపకు ఫీవర్ కావద్ది, టూ డేస్ వెయిట్ చేయండి అని చెప్తాను, ఆగలేరు వాళ్ళు, వెంటనే మెడిసిన్ వేస్తారు. మీకు అర్థమైందా? పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఇప్పుడు ఇప్పుడు అమెరికా సైడ్ చూసారంటే మీరు కానీ అమెరికా సైడ్ చూస్తే ఎక్కడ కూడా త్రీ డేస్ వరకు పిల్లలకి మెడిసిన్స్ ఇవ్వకూడదు, జలుబు మెడిసిన్స్ ఇవ్వకూడదు.
మీకు తెలుసా, మన ఇండియాలో మాత్రమే జ్వరం వస్తే వెంటనే మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. ఎవరు వెయిట్ చేయట్లేదు, కొంచెం కూడా కొంచెం టైం ఇవ్వండి పిల్లలకి. జ్వరం వస్తే ఒక త్రీ డేస్ వెయిట్ చేయండి, at least two days wait, at least one day wait చేయండి. తర్వాత జలుబు వస్తే వెంటనే మందులు వేయకండి. జలుబు అనేది ఏంటి, లోపల ఉండేది జలుబు అనేది ఏంటి, అది ఒక మోషనే. కింద నుంచి వెళ్తే కింద మోషన్, పైనుంచి వెళ్తే జలుబు, అది ఒక మోషనే, కింద పైన వెళ్ళే మోషనే కదా. ఇప్పుడు జలుబు బయట పోవడం మంచిదా లేక చెడ్డదా? జలుబు బయట పోతుంది కదా, దానికి ఎందుకు మందులు వాడతారు మీరు? జలుబు పోనీయండి, జలుబును అలో చేయండి, మీకు ఇష్టమైన ఆ సమయంలో పిల్లలు ఏమి ఇష్టపడి వాళ్ళు ఏమి ఇష్టపడతారో, అల్లం రసము తేనె చాలా బాగుంటుంది. అల్లం రసం ఒక స్పూను, తేనె ఒక స్పూను, రెండు కలిపి కానీ వచ్చారంటే వాళ్ళే చప్పరిస్తారు. ఈ జలుబు సమయంలో అది చేయండి. ఈ జలుబు సమయంలో ఆముదం ఒక స్పూన్ పోయండి పిల్లలకి. ఒక అర స్పూన్ ఆముదం పోస్తే ఉన్న జలుబు అంతా మోషన్లో బయటకు వచ్చేస్తుంది. ఈ విషయాలు పాటించండి. పిల్లలు మీరు ఓవర్ కేర్ తీసుకున్న వాళ్ళని స్వతహా వదిలేశారంటే వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. మీరు మీరు అర్థం చేసుకోండి. పిల్లలకి పిల్లలకి ఎక్కువ ఎండలో తిప్పండి. బాగా సన్ రైజ్, మనకి సన్ రైజ్ బాగా తగులుతుంది, బాగా వేడి తగులుతుంది, విటమిన్ బాగా దొరుకుతుంది వాళ్ళకి. చెట్లతో ఆడించండి. చెట్టుతో ఆడిస్తే మంచి చెట్టు శక్తి దొరుకుతుంది, మేము మనకు దొరుకుతుంది అనమాట. చెట్టు బాగా శక్తి దొరుకుతుంది మనకి. ఇంకోటి ఏంటంటే మట్టిలో ఆడించండి. శ్రీకృష్ణుడు మట్టిలో ఆడినప్పుడు మన పిల్లలకి ఏంటి, మన పిల్లలు మట్టిలో ఆడించండి. పిల్లల్ని మంచి నిద్రపోనిచ్చండి. పిల్లలకి మంచి ఆక్సిజన్ ఉన్న ప్లేసులో తీసుకెళ్ళండి. పంచభూతాలు మనకు దొరుకుతాయి. నీళ్ళలో ఆడించండి తీసుకెళ్ళి, చెరువుల్లోనో లేకపోతే మీ స్విమ్మింగ్ పూల్లోనో నీళ్ళు లేకపోతే టబ్బు కట్టి పిల్లలు ఆడించండి. సో పంచభూతాల వాళ్ళ ఎనర్జీ వాళ్ళు దొరుకుతాయి, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లల్ని అతి కేర్ తీసుకోకండి, ఫ్రీగా వదిలేయండి. రోడ్లో ఉన్న పిల్లలకి ఎవరన్నా కేర్ తీసుకుంటున్నారా? ఎవరన్నా పట్టించుకుంటారా ఆ పిల్లల్ని? మన పిల్లలు ఒక దొయ్యి దోస్తే కింద పడిపోతారు. వాళ్ళు వీళ్ళకి బోర్విటాలు, బూస్ట్లు, కాంప్లైంట్లు, మంచి హెవీ మంచి మంచి పాలు అన్నీ మంచి ఫుడ్ వేస్తుంటాం. కానీ మన పిల్లలు వీక్గా ఉంటారు, అద్దాలు వేసుకుంటారు. రోడ్లో ఉన్న పిల్లలు ఎట్టుంటారు, ఏం తినరు, ఎక్కడెక్కడ ఎక్కడ చేయి కడుక్కోకుండా ఏది పడి తినేస్తుంటారు, ఏది పడి ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ లేస్తుంటారు, స్నానం చేయరు. కానీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. మీరు బాగా గమనించండి, మన పిల్లలు కూడా రోడ్డు పిల్లలాగా పెంచండి. అందువల్ల మీరు స్నానం చేయించకుండా, మీరు చేతులు కడిపించకుండా అది చేయకండి. మీరు పిల్లలకి మ్యాక్సిమం అయినంత వరకు సోప్స్ ఎక్కువ వాడకండి. మీరు పిల్లలకి ఎక్కువ సోప్ వాడకండి. మీరు పేస్ట్ ఎక్కువ వాడకండి. నేచురల్ పల్ పౌడర్ వాడండి. పిల్లలకి నేచురల్ పల్ పౌడర్ వాడండి. సోప్ బదులు మీరు సుండు పిండి వాడండి. మీరు ఇది సోప్ మన ఈ శ్వాస రంధ్రాలు ఉంటాయి, చేతుల్లో ఉంటాయి. ఆ పిల్లలకి శక్తి దాంట్లోంచి వస్తుంది అనమాట. ఆ శక్తి లోపల పోనీ కూడా చేస్తుంది సోప్ అనమాట. షాంప్స్ ఎక్కువ వాడకండి మీరు, షీకాయ వాడండి మీరు. తర్వాత ముఖ్యమైన విషయము, చిన్న పిల్లలు, పసి బిడ్డలు ఉంటారు, వాళ్ళు వేలు చప్పరిస్తారు. ఈ వేలు చప్పరించినప్పుడు మరి దాన్ని అలో చే దాన్ని అలో చేయండి. మీరు దయచేసి అలో చేయండి. ఈ వేలు చప్పరిస్తే లంగ్స్, వేలు చప్పరిస్తే పెద్ద పేగు, ఈ వేలు చప్పరిస్తే పెరికార్డియం, ఈ వేలు చప్పరిస్తే ట్రిపుల్ వార్మర్, ఈ వేలు చప్పరిస్తే హార్ట్. ఏ పిల్లలు ఏ వేలు చప్పరిస్తారో దానికి ఒక దానికి ఒక సంబంధం ఉంది. మీరు అర్థం చేసుకొని పిల్లల్ని వేలు చప్పరించండి. పిల్లల్ని అతి కేర్ తీసుకోకండి. మన హ్యాపీగా పిల్ల పిల్లలు ఫ్రీగా వదలండి. ఎక్కువ చదవని చెప్పకండి, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి పిల్లలకి. మీరు అన్నీ ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు చాలామంది న్యాచురోపతి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మొలకలు, రాగులు, జొన్నలు తినొచ్చా అని ఒకరు అడిగే క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు రాగులు, జొన్నలు అనేది చూసారంటే, రాగులు అనే విషయం, రాగులు వెళ్తేనే మనకి అనంతపూర్ డిస్టిక్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. జొన్నలు చూసారంటే జొన్న రొట్టె అంటే తెలంగాణ సైడు, మహబూబ్ నగర్, తర్వాత కొత్తకోట, ఈ ఇవి ఇంకా పెబ్బేరు, ఈ ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఈ తెలంగాణ సైడ్ ఎక్కువ వచ్చేసి మీకు జొన్న రొట్టె ఎక్కువ తీసుకుంటారు. మీకు అర్థం. మొలకలు అనేది ఒక కామన్, కానీ మొలకల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. జస్ట్ ఫర్ ఏంటంటే ఒక ఫన్. మొలకలు తింటే ఏంటంటే కొంచెం మన డైజెస్ట్ లెవెల్ పెరుగుతుంది, కానీ దాంట్లో బలం ఏమి రాదు. చాలామంది న్యాచురల్ డాక్టర్స్ కూడా పొద్దున్న మొలకలు తినండి, అవి తినండి, ఇవి తినండి అంటారు. కానీ ఏది కూడా మనం ఆహారం నచ్చాలి. ఏది కూడా బలం వస్తుందని తిన్నారంటే మాత్రం బలం రాదు. మీకు ఆహారం నచ్చాలి. నచ్చి మీరు తిన్నారంటే ఆహారం బలంగానే ఉంటుంది. కానీ మొలకలు మీ ఆహారం మీ మీరు బాగా చెప్తా వినండి. మీరు ఉన్న ఊరు, మీ ప్రదేశంలో ఏ పండుతుందో అదే ఆహారం తినండి. రైస్ అంటే రైస్ తినండి, గోధుమ అంటే గోధుమ తినండి, రాగులు పడితే రాగులు తినండి, జొన్నలు వస్తే జొన్నలు తినండి. అంతేకాని మీరు కన్ఫ్యూజ్ చేసుకోకండి. మీరు ఏ విషయాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసుకుంటే మాత్రం ఎఫెక్ట్ అయిపోతారు. మీరు ఎక్కడో పుట్టిన కాశ్మీర్ని ఆపిల్ ఇక్కడ తినాలనుకుంటే న్యాయం కాదు. ఇక్కడున్న జామ పండు కాశ్మీర్ తింటే ధర్మం కాదు. మన ఊరు, మన సరౌండింగ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్లో మన సరౌండింగ్లో మనకి ఏ ఉత్పత్తి అవుతుందో అదే ఆహారాన్ని హ్యాపీగా తినండి, మంచిది.
హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారా? బీ బెటర్ వారి హెయిర్ గమీస్ తో జుట్టు రాలడం తగ్గించుకోండి.